తన ప్రజలను బంధ విముక్తుల్ని గావించాలి. ఎందుకంటే పితరులకు దేవుడిచ్చిన వాగ్దానము ఈ జనములో నుండి నెరవేరిద్ది. రక్షకుడు ఈ జనములో నుంచే రావాలి. భూలోకములోని సకల వంశములన్నీ నీ సంతానము ద్వారా ఆశీర్వదించబడునని నా పితరుడైన అబ్రహామునకు దేవుడిచ్చిన వాగ్దానం ఈ జనములోనే నెరవేరాలి. రక్షకుడు మెస్సియా క్రీస్తు ఈ జనములో నుండే రావాలి. ఈ జనములో నుండి రావాలి అంటే ఈ జనము బ్రతికుండాలి, ఈ జనము సజీవంగా ఉండాలి, ఈ జనము క్షేమంగా ఉండాలి. కాబట్టి ఈ జనమును నేను దక్కించగలిగితే, రక్షించగలిగితే, కాపాడుకోగలిగితే రక్షకుడు రావడానికి మార్గం సుగమం చేసిన వాడినవుతాను అని ధర్మశాస్త్రమందు ప్రావీణ్యత గలవాడు, అంటే పితరుల యొక్క సంగతులన్నీ ఎరిగినవాడు మోషే. ధర్మశాస్త్రం ఇచ్చినవాడు ఆయనే. ఇకపోతే పాత నిబంధన మోషే ధర్మశాస్త్రంతో పాటు మిగిలినటువంటి పుస్తకాలు ఉన్నాయి కదండి. పంచకాండాలు కూడా మోషేనే రాసింది. కానీ అందులోని మ్యాటర్ అబ్రహాముకు దేవుడు చెప్పిన వాగ్దానం. ఏమిటా వాగ్దానం అంటే, నీ సంతానము ద్వారా భూలోకములోని వంశములన్నీ ఆశీర్వదించబడును. సంతానముల ద్వారా అనలా, సంతానము ద్వారా, నీ సంతానము ద్వారా, సంతానముల ద్వారా అనలా. సంతానం అంటే ఒకడెవడో రాబోతున్నాడు, ఎవరినో ఒకళ్ళని ఈ జనాంగంలో నుంచి దేవుడు తీసుకురాబోతున్నాడు. అతని ద్వారా లోకమంతా కూడా ఆశీర్వదించబడుతుంది, లోకమంతా రక్షణ పొందుతుంది. అందుకే ఐగుప్తు భోగాలు అల్పకాల పాప భోగం అనుభవించుట కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడట. క్రీస్తు విషయమైన నింద, అసలు క్రీస్తు సంగతి మోషేకెట్ట తెలుసు? ఒక్కసారి ఆలోచించండి. క్రీస్తు సంగతి మోషేకెట్ట తెలుసు అంటే పంచకాండాల్లో దాదాపు 95% రాసింది మోషేనే. ఆ సంగతులన్నీ మనకు కూడా గ్రంథ రూపంలో రావడానికి వీటన్నిటికీ ఆధారము దేవుడు మోషేనే ఉంచాడు. మోషేకే చెప్పాడు ఈ సంగతులన్నీ. నేను నీ సంతానమునకును స్త్రీ సంతానమునకును వైరము కలుగజేసేదను, నీవు దాన్ని మడమ మీద కొట్టెదవు, అది నిన్ను తల మీద కొట్టును. అది అన్నకాడ పుట్టినోట్లో ఆయన అని ఉంటుంది. ఆది కాండము 3వ అధ్యాయములో నేను నీ సంతానమునకును స్త్రీ సంతానమునకును వైరము కలుగజేసేదను, నీవు దాని మడమ మీద కొట్టేదు, అది నిన్ను తల మీద కొట్టును.
15వ వచనం.
అది అన్నకాడ పుట్టినట్లు ఆయన నిన్ను తల మీద కొట్టును, ఆయన నిన్ను తల మీద కొట్టును. ఈ సంగతి మనకు చెప్పినోడు ఎవరు? మరి మోషేకి తెలియక మనకు తెలిసింది క్రీస్తు గురించి చెప్పు.